అందరికీ నమస్తే, నేను మాధురి। నేను ఫామ్కి వెళ్తూ మధ్యలో నర్సరీకి వచ్చాను। ఎందుకంటే నాకు టమాటా నారు అవసరం ఉండింది। తీసుకుందాం అనుకున్నాను కానీ అది కొద్దిగా చిన్నగా ఉండడం వల్ల నేను తీసుకోలేదు। ఆ నర్సరీ ఓనరు నాకు ఈ ఎర్ర తోటకూర మీ ఫామ్లో వేసుకోండి అమ్మా అని చెప్పి ఇవి సీడ్స్ ఉన్నాయి, ఈ సీడ్స్ అన్నీ తీసుకెళ్ళి మీ ఫామ్లో వేయండి, ఇది చాలా రుచిగా ఉంటుందని చెప్పాడు। అందుకని కొద్దిగా కొమ్మలు అట్లా తెంపుకుంటున్నాను। తను ఉల్లిపాయ నారు వేశాడనమాట। ఆ మధ్యలోనే కొద్దిగా సీడ్స్ ఉంటే అట్లా చల్లాడు, చల్లితే ఇట్లా వచ్చాయంట। అందుకోసమని కొద్దిగా మీ తోటలో కూడా చల్లుకుంటే బాగుంటుంది అని అన్నారు। నేను ఉల్లిపాయ నారు తీసుకుందాం అనుకున్నా కానీ మేము ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఇంకా అవసరం లేదులే, ఇంకెందుకు, ఒకవేళ అవసరం వస్తే చూద్దాంలే అని అనుకున్నాను। ఇక్కడ క్యాబేజ్ మొక్కలు చూడండి ఎంత బాగా వేసుకున్నారో। వాళ్ళకి వాళ్ళు పురుగు మందులు అయితే కొడతారంట, అందుకని అవి బాగా ఉన్నాయి। మేమైతే కషాయాలు కొడుతూనే ఉన్నాం కానీ ఒక మూడు రోజులు నాలుగు రోజుల వరకు మాత్రం అసలు ఏ పురుగు ఉండదు। మళ్ళీ ఐదో రోజు నుంచి మళ్ళీ మామూలే అయిపోతుంది। నేను క్యాబేజ్ నారైతే తీసుకుంటున్నా, ఎందుకంటే ఎందుకు క్యాబేజ్ పండించలేము పురుగుల మందులు వాడకుండా అని నేను కంపల్సరీగా ఈసారి క్యాబేజ్ అయితే పెంచాలి అనే ఉద్దేశంతో తీసుకుంటున్నాను। ఇక్కడ కనిపిస్తున్న తీగ నల్లేరు మొక్క। ఈ నల్లేరు మొక్క నేను చాలా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ అట్లా వెళ్ళినప్పుడు చిన్నగా ఉండింది, ఇప్పుడు బాగా పెద్దగా అయిపోయింది। అతనుండి ఇది కూడా తీసుకెళ్ళండి మీ ఫామ్లో పెట్టుకోండి అని చెప్పి ఇస్తున్నాడు। ఆ జాయింట్స్ దగ్గర ఇట్లా కట్ చేసి ఆ జాయింట్స్ని పెడితే చాలు వచ్చేస్తుందని చెప్తున్నాడు। కాకపోతే మేము ఆ రోజు తీసుకెళ్ళాం కానీ ఇంటికి వెళ్ళేసరికి ఆ క్యాబేజ్ నారు మధ్యలో వే పెట్టుకున్నాము, కాకపోతే పడిపోయింది। మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ నర్సరీకి వెళ్ళినప్పుడు తీసుకోవాలి। ఆ రోజు తోటకు వచ్చేసరికి బాగా చీకటి పడిపోతుంది, సాయంకాలం అయిపోయింది అన్నమాట, లేట్ అయిపోయింది ఆ రోజు తోటకెళ్ళడానికి। నేను తోటలోకి ఎంటర్ అవ్వగానే స్ట్రైట్గా ఇట్లాగే వచ్చి జామకాయలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తాను। ఏమైనా కాయలు ఉంటే తెంచుకొని తినుకుంటూ తోట మొత్తం చూసి ఆవుల దగ్గరికి అట్లా వెళ్తుంటాను। అయితే ఆ రోజు మాత్రం జామాకులు ముందు రోజు నైటే తీసుకుంటున్నా, అంటే సాయంకాలం కదా, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే రావడానికి అవ్వట్లేదు। పొద్దున ఐదింటికి అట్లాగా లేస్తున్నాను అనమాట। ఈ మధ్యలో నాకు ప్రతిరోజు కషాయం తాగే అలవాటు ఉంది. అంత ఉదయాన్నే ఇక్కడ దాకా వచ్చి జామాకులు తెంపుకోవడం కష్టం కదా, అందుకే ముందు రోజు సాయంకాలమే తెంపి పెట్టుకుంటున్నాను। మా ఆవు నేను వెళ్ళినప్పుడే డెలివరీ అవుతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను కానీ అవ్వలేదు అప్పటికి।
అయితే కడుపు భాగం ఉంటుంది కదా, అదంతా బాగా కిందికి దిగింది, కానీ ఇంకా టైం పడుతుంది అని అంటున్నారు। ఇంకా ఒక వారం రోజులు కానీ ఒక నాలుగు నుంచి అదే ఏడు రోజుల సమయం పడుతుంది అని అంటున్నారు డెలివరీ అవ్వడానికి। కాకపోతే పాపం అవి కూడా రోజులు ఎక్కువ అయ్యే కొద్దీ కొద్దిగా ఆయాసపడుతూ ఉందన్నమాట ఆవు కూడా। అందుకోసమే నేను అట్లాగా కొద్దిసేపు దాంతో టైం స్పెండ్ చేస్తున్నాను। సాయంకాలం అయ్యేసరికి ఇక్కడికి వస్తాయి కాబట్టి నాకు ఇవాళ నేను రావడమే లేట్ అయిపోయింది కాబట్టి రావడం రావడమే ఆవుల దగ్గరకు వచ్చాను। కొత్తిమీర వాసన మాత్రం చాలా అద్భుతంగా ఉండింది। అయితే ఆ రోజు రాత్రికి ఏదైనా ఒక వంట చేసుకుంటాం కదా, వాటికి అవసరం అవుతుందని చెప్పి ముందుగానే కట్ చేసుకుంటున్నాను। లాస్ట్ వీక్ వచ్చినప్పుడు నేను పసుపు పువ్వులు తెచ్చి ఇక్కడ వేజ్లో పెట్టాను కదా, కాకపోతే నీళ్ళు అయిపోయాయి, నీళ్ళు కొద్దిగా ఎవాపరేట్ అయిపోయినట్టున్నాయి, అందుకోసమని కొద్దిగా వాడిపోయినట్లు అయిపోయినాయి। ఇంకా తీసేసి కొత్త పువ్వులు పెట్టాలి। పార్వతమ్మ వాళ్ళకి దీంట్లో వాటర్ ఎట్లా పోయాలి అన్నది తెలియలేదు, ఎందుకంటే ఒకసారి పోసారంట, అది కిందకి దిగింది, వాళ్ళకి ఇట్లా సపరేట్గా తీసి పోయాలని తెలియలేదు।
ఇంతవరకు నేను ఫామ్ హౌస్లో టీవీ అయితే పెట్టుకోలేదు। ఇక్కడికి వచ్చినప్పుడు ఖాళీ అనేదే ఉండదు। అసలు పొలంలో వెళ్ళి తిరిగి చూసి మళ్ళీ ఒకటి వేసుకోవడము, ఆవుల దగ్గర ఉండడము, ఏదో ఒక పని చేసుకోవడంతోనే సరిపోతుంది। కిచెన్ డోరు ఓపెన్ చేయగానే ఎదురుగా కనిపిస్తాయి అన్నమాట గులాబీలు। మీకు ఎదురుగా కనపడుతుందా ఆ పోల్, రాతి స్తంభం, ఆ దానికే మేము గులాబీలు పాకిస్తున్నాం, తీగ గులాబీ। అసలు ఈ మధ్యకాలంలో గుత్తులు గుత్తులే పూస్తున్నాయి గులాబీలు। అసలు ఆ ఓపెన్ డోర్ ఓపెన్ చేసి కొద్దిసేపు అట్లాగా చూస్తూ ఉంటే మనసుకు ప్రశాంతంగా అనపడుతుంది। కొన్ని బంతి పువ్వులు కూడా ఉన్నాయి। ఇది మీకు ఒక బుష్ లాగా కనపడుతుంది కదా, అయితే ఇదేంటంటే మాస్పత్రి అని అంటాము। ఇది పువ్వుల్లో కడుతుంటారు కదా అదనమాట। పువ్వుల మధ్యలో ఆకు ఉంటుంది కదా, ఇది మాస్పత్రి। ఎంత మంచి వాసన ఉంటుందో అసలు। నేను ఊర్లలో చూసిన మాస్పత్రి చిన్నగా ఉంటుంది, మరి ఇది ఎందుకో ఇంత పెద్దగా ఉంది। లాస్ట్ వీక్ వచ్చినప్పుడు పూసింది, ఇది ఇంకా బాగా ఫ్రెష్గా ఉంది అసలు। అట్లాగే ఇంట్లోకి ఎలుకలు ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్యలో। మేము అవి ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి దారులు కనుక్కొని వాటిని మూసేసే కొద్దీ మళ్ళీ ఏదో ఒక దారి చూసుకుంటున్నాయి అసలు। అయితే మేము ఇక్కడ మీకు పెంకులు కనిపిస్తున్నాయి కదా, ఆ పెంకులకి తర్వాత ఈ రాతి స్తంభం ఉంది కదా, ఆ దానికి మధ్యలో ఒక హోల్ ఉంటే దాంట్లో నుంచి వచ్చేవి. సిమెంట్ పెట్టి క్లోజ్ చేసాం। అయితే సిమెంట్ పెట్టి క్లోజ్ చేసినందుకు అవి మేము మస్కిటోస్ రాకుండా ఆ కోటియాడికి మెష్ వేస్తే దానికి హోల్ చేసి అక్కడ నుంచి వస్తున్నాయి చూడండి।
ఇది మొత్తం మట్టి మట్టి ఉంది ఈడ.
రేపు కొంచెం ఊడ్చి అదంతా సిమెంట్ చేద్దాం కదా. బట్ట మొత్తం పెట్టినావా దానికే?
ఆ దానికి సరిపోయింది.
ఎలుకలు ఎక్కడెక్కడైతే హోల్ చేసాయో వాటన్నింటినైతే క్లోజ్ చేసాము। క్లోజ్ చేసిన తర్వాత డిన్నర్ ప్రిపేర్ చేసుకుందామని అనుకునే లోపలే నేను సాయంకాలమే అన్నీ తీసుకొని వచ్చినా కూడా ఏదో ఒకటి మర్చిపోకుండా ఉండము। కరివేపాకు తీసుకొని రావడం మర్చిపోయాను। ఇంకా ఇంటి ముందరే ఉంటుంది కదా కరివేపాకు ఎప్పుడు, అందుకని కరివేపాకు తీసుకురావడానికని వచ్చాను। కానీ పక్షుల వల్ల ఎన్ని లాభాలంటే ఒక్క కరివేపాకు చెట్టు వేస్తే తోట నిండా కరివేపాకు చెట్లే ఉన్నాయి చూడండి। నేను ఒకసారి మొత్తం మా తోటలో ఎన్ని కరివేపాకు మొక్కలు ఉన్నాయన్నది నేను మీకు చూపిస్తాను। అయితే ఇది ముందు రోజు వీళ్ళు మామిడి తోట వాళ్ళు పాదులు చేసుకున్నారనమాట। పాదులు చేసుకునేటప్పుడు ఈ దుమ్మంతా దీని మీద కరివేపాకు మీద పడింది।
నర్సరీ నుంచి తెచ్చుకున్న క్యాబేజ్ నారు ఇంటి ముందు పెట్టాను। వాతావరణం అయితే చల్లగానే ఉంది కదా, రేపు పొద్దున వేసుకోవచ్చు అని చెప్పి అక్కడ పెట్టాను। ఈ పల్లీలేమో మేము పొలంలో వేసుకోవాలని తెచ్చుకున్నాను। ఆ గ్లాస్ జార్లో ఉన్నవేమో ఇంట్లో వాడుకోవడానికి। ఇంట్లో ఏమేమైతే గ్రాసరీస్ లేవో, సరుకులు లేవో అవన్నీ నేను ఇక్కడ హైదరాబాద్ నుంచే తెచ్చుకుంటాను అనమాట। ఇది షుగర్, మీకు ఇంతకుముందు కూడా చూపించాను, కండసారి షుగర్ మాత్రమే వాడతాను నేను అని చెప్పి। ఇది పసుపు కూడా అయిపోయింది కదా, లాస్ట్ వీక్ వచ్చినప్పుడే పసుపు లేకపోతే అప్పటికప్పుడు పసుపు కొమ్ము దంచి వేశాను కదా, ఈసారి తీసుకొచ్చాను। ఇది పోయిన సంవత్సరం మేము పసుపు తోటలో పండించుకున్న పసుపు అనమాట। పచ్చి పసుపు, పచ్చి పసుపునే ముక్కలు కట్ చేసి ఎండబెట్టి మొత్తం పొడి చేసుకుంటాము, అదే పసుపు। స్టీల్ బాక్సెస్ మాత్రం చాలా ఉపయోగపడతాయి। ఎందుకంటే మనం ఒకేసారి సరుకులను దాంట్లో నింపుకున్నామంటే మనకి ఇంకా అవసరం లేదు, ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకొని మళ్ళీ ఇక్కడ దాంట్లో పోసుకోవాల్సిన అవసరమే లేదు। ఇక్కడ చూడండి కొబ్బరి నూనె ఎంత గడ్డగట్టిపోయిందో। ఇక్కడ ఫామ్లో మాత్రం బాగా చల్లగా ఉంది, మనకు సిటీలో మాత్రం అంత చలి లేదు యాక్చువల్గా। నేను డిన్నర్కి బొరుగుల ఉగ్గాని చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా। బ్యాగ్ ఏంది అంత పెద్దగా ఉందనుకుంటున్నారా? అయితే మా హస్బెండ్ వాళ్ళ ప్రాపర్ వచ్చేసి కర్నూలు। అక్కడ కర్నూలులో ఎక్కడ కావాలంటే అక్కడ బొరుగుల బట్టీలు ఉంటాయి। అయితే బొరుగులు ఎట్లా చేస్తారంటే బియ్యం ఉంటాయి కదా, బియ్యాన్ని హాఫ్ బాయిల్ చేస్తారు। హాఫ్ బాయిల్ చేసి మొత్తం ఆరబెట్టి బట్టీలో వేస్తారనమాట। ఫ్రెష్గా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి బొరుగులు ఇస్తారు। అయితే ఇవి మేము కంపల్సరీ చాటలో క్లీన్ చేసుకుంటాము। ఎందుకంటే చాటలో క్లీన్ చేయడం అంటాం మేము, నేమడం అని అంటాం ఇట్లాగా। అప్పుడు ఆ కార్నర్కి ఏమైనా రాళ్ళున్నా తర్వాత ఏమైనా మసిలాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే బట్టీలో వేడి చేస్తారు కదా, పొగలాంటిది ఆ మసి అన్నీ ఆ కార్నర్కి వస్తాయి। అందుకోసం అని చెప్పి మేము కంపల్సరీగా చాటలోనే బొరుగులను క్లీన్ చేసుకుంటాము। ఆ క్లీన్ చేసిన బొరుగులను ఏదైనా ఒక పెద్ద బౌల్లో వేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి। ఈ బొరుగులు మాత్రం కొంచెం ఎక్కువసేపే నానబెడతాం, ఎందుకంటే ఫ్రెష్ బొరుగులు కదా, ఇవి డిఫరెంట్గా ఉంటాయి, కొద్దిగా మందంగా ఉంటాయి అన్నమాట ఈ బొరుగులు।
మా అమ్మాయి కాలేజ్ నుంచి ఇంకా ఇంటికి వచ్చేసరికి టైసన్ ఏమో తన పైకి పైకి వెళ్తుంది। మా అమ్మాయికేమో టైసన్ అంటే చాలా భయం। అదేమో తన ప్రేమను చూపెట్టడానికి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, కానీ వీళ్ళకేమో భయం అవుతుంది। ఇంకా నేను డైవర్ట్ చేయడానికని చెప్పి టైసన్ని ఇక్కడికి పిలుస్తున్నాను।
నా ప్లేట్ బాగాలేదు.
తీసుకొచ్చినావా పాలు?
తీసుకొచ్చిన కానీ అది వచ్చే లోపల పోయాలి.
యాడికి పోయింది? అక్కడే వెనక్కి తీసుకోపో.
డబ్బా ఆడుంది.
డబ్బా అటు వెనక పక్క ఉంది.
అట్లా రాపో, అట్లా రా.
నేను తీసుకుపోతా ఇక్కడ. పాలు తెచ్చుకొచ్చుకో. ఇక్కడ
ఉందా?
డబ్బా కింద ఉంది.
అక్కడ.
కిచెన్ బ్యాక్ సైడ్ తీసుకెళ్ళాడనమాట లక్ష్మీనారాయణ. ఎందుకంటే పాలు పోస్తే కంపల్సరీ వస్తుంది టైసన్, లేదంటే ఇంకా మా అమ్మాయి దగ్గరే తిరుగుతూ ఉంటుంది। తనేమో భయపడి ఇంకా అసలు రానే రాదు ఇంట్లోకి కూడా। ఇందాక బొరుగులు నానబెట్టాను కదా, వాటిని అన్నింటిని కూడా మళ్ళీ ఇట్లా సపరేట్ చేస్తున్నాను। నానిపోయిన బొరుగుల్ని మనము మొత్తం సపరేట్ చేసి ఇట్లా స్క్వీజ్ చేసి మనం పక్కన వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి। ఎందుకంటే ఎక్కువసేపు మళ్ళీ నీళ్ళలోనే నాన్నాయి అనుకోండి మెత్తబడిపోతాయి, పనికిరావు మళ్ళీ। ఇది చాలా ఈజీ రెసిపీ, కానీ మా పిల్లలకి మాత్రం చాలా ఇష్టము, అందుకోసమే ఎక్కువగా చేస్తుంటాం అన్నమాట। ఇవి పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు వాడతాం మేము। ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, బట్ మేము మాత్రం ఇట్లా చేస్తాము। పుట్నాల పప్పు, తర్వాత ఎండు కొబ్బరి కొంచెం, ఉప్పు, తర్వాత కారం వేసి పౌడర్ చేసుకుంటాము। ఒక గిన్నెలో ఆయిల్, తర్వాత ఇట్లా తాలింపులాగే సేమ్ ఇంకా ఆనియన్, టమాటోస్, కరివేపాకు ఇట్లా వేసి ఒక లేయరేమో బొరుగులు వేయాలి, మరమరాలు అంటాం కదా, ఒక లేయరేమో ఈ పౌడర్ వేయాలి. లేదంటే కూడా ముందుగానే మొత్తం మనము స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్న బొరుగులన్నిటికి కూడా కలుపుకోవచ్చు. బట్ నేను ఇట్లా వేస్తానన్నమాట. ఒక లేయర్ బొరుగులు, ఒక లేయర్ అది పుట్నాల పప్పు పౌడర్ వేసి మళ్ళీ మొత్తం కిందికి పైకి అంతా బాగా కలిపితే మంచిగా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. బొరుగులు తిరువాత అంటాం మేము యాక్చువల్గా, ఉగ్గాని అని కూడా అంటారు చాలామంది. సాయంకాలం తీసుకొని వచ్చిన కదా కొత్తిమీర అంతా చల్లుకుంటున్నా. కొత్తిమీర ఉంది కదా బాగా వాడుతున్నా అనమాట.
మా డిన్నర్ అయిపోయాక ఇంకా ఉగ్గాని ఉండింది కదా, ఇంకా చాలానే చేశానన్నమాట. అక్కడ గోవింద్ వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పి తీసుకెళ్ళి నేనే ఇచ్చానన్నమాట. ఇంకా కొద్దిసేపు ఆవులతో కూడా గడిపినట్టు ఉంటుంది, రాత్రి కొద్దిగా వాక్ చేసినట్లు కూడా ఉంటుంది అని చెప్పి నేను ఇక్కడికి వస్తుంటాను అనమాట. కంపల్సరీ నేను నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఆవుల దగ్గరికి కంపల్సరీ వస్తాను. ఆవు కూడా డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది కదా, అది కొంచెం ఆయాసపడతా ఉంటుంది. అందుకోసం అని చెప్పి మేము కొద్దిగా అట్లా కడుపు దగ్గర అట్లాగా దువ్వుతూ ఉంటామన్నమాట. అయితే మనం కూడా వాటిని అట్లా టచ్ చేస్తూ ఉంటే మన టచ్ని అవి గుర్తుపడతాయి అన్నమాట. బాగా మనము దూరం నుంచి వస్తున్నా కూడా అవి మనల్ని గుర్తుపడతాయి. అయితే మేము ఇట్లా ఆవునొక్కటే మేము ఇట్లా అంటా ఉన్నాం కదా దువ్వడము, దాని తర్వాత కొద్దిగా ప్రేమ చేసినట్లు చేస్తే వెనకాల నుంచి ఆ కోడదూడ చూడండి తన దగ్గరికి రాలేదని చెప్పి ఇట్లాగా వెనకాల పొడవడానికి వస్తుంది. అయితే బాగా అలవాటు అయిపోయింది నాకు ఈ చిన్న కోడదూడ మాత్రం. తన దగ్గరికి రాకపోతే ఇంకా మీద మీదకి వస్తూ ఉంటుంది. ఒక పక్క ఏమో టైసన్, ఒక పక్క ఏమో ఆ కోడదూడ. లక్ష్మి మాత్రం కామ్గా ఉంటుంది, తన దగ్గరికి వచ్చినా రాకపోయినా. అది అయితే మాత్రం అసలు నిజంగా ఎంత మంచి ఆవు అంటే తను అసలు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆవేమో అసలు మనం ముట్టుకుంటేనే లేచి నిలబడేది. అసలు నేను యుఎస్ నుంచి వచ్చిన తర్వాత గోవింద్ మంచిగా ట్రైన్ చేశాడనమాట. నిజంగా అవి మంచి మనుషులు ప్రేమగా చూసుకుంటే అవి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే మరి అది ఆవు ఎందుకో తెలీదు, పుట్టినప్పటి నుంచి కూడా మనుషులను దగ్గరికే రానివ్వదు. మరి మారిపోయింది అదైతే బాగా. ఇప్పుడు మనం అట్లా దువ్వుతున్నా కూడా ఏమనట్లేదు. ఇది మా ఎద్దు. అసలు మంచిగా మనం ఏం మాట్లాడుకుంటున్నాం అన్నది మాత్రం మాటలు బాగా వింటున్నట్లే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడ నిలబడితే కన్ను అటువైపు తిప్పి చూస్తూ ఉంటుంది ఇది.
మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.